సన్నీ కైలాతో ఇలా అంటూ ఉంటాడు, ఇంకొకసారి మీ బాబీని జాడీ పగలగొట్టమని చూడు, అప్పుడు ఉంటుంది కదా వాడి సంగతి చెబుతాను, అమ్మ నాన్నకు చెప్పి వాడిని హాస్టల్లో వేయిస్తాను అని చెప్పి సన్నీ కైలాతో అంటాడు. ఆ మాట వినగానే కైలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సన్నీ ఆ మాట అనేసరికి వెంటనే బాబీ కిచెన్లోనికి వెళ్ళి మళ్ళీ అక్కడ పైన నిలబడి జాడీ పట్టుకొని సన్నీకి చూపించి, ఇదిగో సన్నీ, మళ్ళీ నీ కళ్ళ ముందే కావాలనే జాడీ పగలగొడుతున్నాను చూడు అని చెప్పి బాబీ ఆ జాడీని ఒక్కసారిగా కింద పడేస్తాడు. ఇంకా కింద పడేయగానే ఆ జాడీ పగిలిపోయి ఆవకాయ మొత్తం కింద ఒలిగిపోతుంది. అది చూసి సన్నీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ ఆ జాడీని కావాలనే పగలగొట్టేయటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక సన్నీ అయితే బాబీతో ఎంత పొగరు నీకు, నీకింత పొగరా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాబీ వెంటనే సన్నీ దగ్గరకు వచ్చి సన్నీకు మొత్తం అంతా కూడా ఆ ఆవకాయ మొత్తం రాస్తూ ఉంటాడు. ఇక సన్నీ వెనక ముందు మొత్తం అంతా కూడా వాటేసుకొని మొత్తం అంతా తన యూనిఫామ్కి ఆవకాయ మొత్తం రాసేస్తాడు. రాసేయటంతో అది చూసి సన్నీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రే బాబీ ఏం చేస్తున్నావు, వదులు నన్ను వదులు అని అంటూ ఉంటాడు. అయినా సరే బాబీ సన్నీని వదలకుండా ఆవకాయ మొత్తం తన షర్ట్కి రాసేస్తూ ఉంటాడు. ఇక యూనిఫామ్ మొత్తం పాడైపోతుంది. అది చూసి సన్నీకి చాలా కోపం వస్తుంది. ఇక సన్నీకి కోపం రాగానే సన్నీ అయితే వెంటనే రే బాబీ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి తన చేతిలో ఉన్న స్టిక్ తీసుకొని ఇలా బాబీని కొట్టడానికి ఆ స్టిక్ని పైకి ఎత్తుతాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న కైలా, సుభద్ర వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సన్నీ అయితే బాబీని కొట్టడానికి ఎలా కర్రెత్తగానే ఇంతలో స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అలా ఇంటికి వస్తూ ఉండగా ఇంతలో సన్నీ అలాగే బాబీ గొడవ పడడం చూసి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా గుమ్మం దగ్గర నిలబడి ఉండిపోతారు. ఇక సన్నీ అయితే బాబీని కొట్టడానికి తన స్టిక్ని ఎత్తుతాడు. అది చూసి కైలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయ్యి సన్నీ అంటూ ఒక్కసారిగా చాలా సీరియస్గా సన్నీని పిలుస్తుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర, సన్నీ వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక స్వర చాలా సీరియస్గా లోపలికి వెళ్తూ సన్నీని తిడుతూ ఉంటుంది. ఏంటి సన్నీ నువ్వు చేస్తున్న పని, బాబీనే కొట్టడానికి కర్రెత్తుతావా, అసలు నీకు ఎంత ధైర్యం అంటూ స్వర సన్నీని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇక స్వరకి ఏం జరిగిందో తెలియక సన్నీని అలా తిడుతూ ఉండడం తెలిసి చూసి సన్నీ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ఇంద్ర కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సన్నీ అలా ఏడుస్తూ ఉండడం చూసి బాబీ అయితే చాలా సంతోషిస్తాడు. ఇదంతా చూసి ఇంద్ర కంగారు పడుతూ ఉంటాడు.